పద్దెనిమిది నెలల్లో ఎనభై సర్జరీలు, డాక్టర్కు నలభై లక్షలు, దళారులకు పది లక్షలు. కిడ్నీ ఎవరిస్తున్నారో తీసుకుంటున్న వారికి తెలియదు, ఎవరికి ఇస్తున్నామో ఇచ్చేవారికి తెలియదు, వీరిద్దరూ ఎవరో ఆపరేషన్ చేసే డాక్టర్కు తెలియదు. కానీ వీళ్ళందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేసి పబ్బం గడుపుకుంది మాత్రం దళారీలు. వీళ్ళ టార్గెట్ పేదవారు, మహిళలే. యావత్ దేశాన్ని ఊపేస్తున్న కిడ్నీ దందాకు ఇప్పుడు హైదరాబాద్ alaknanda hospital సెంటర్ అయింది. అసలు అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా బయటపడింది, దీని వెనుకున్నదెవరు, చేయించిందెవరు, అసలు ఈ కేసుకి విశాఖ కిడ్నీ రాకెట్ కేసుకి ఉన్న సంబంధం ఏంటి, పూర్తి వివరాలను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. విస్తుపోయే నిజాలు ఇందులో వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్ కిడ్నీ రాకెట్ కేసులో తీగొక చోట లాగితే డొంక మరెక్కడో కదులుతుంది. ఎలా అంటే హైదరాబాద్ అలకనంద హాస్పిటల్లో తీగ లాగితే దేశంలో వివిధ రాష్ట్రాల్లో డొంక కదిలింది. ఎస్, నాలుగు రోజుల క్రితం హైదరాబాద్ సరూర్ నగర్లోని alaknanda hospital వేదికగా జరిగిన కిడ్నీ దందా బట్టబయలైంది. గత ఆరు నెలలుగా ఈ హాస్పిటల్లో కిడ్నీ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. ఈ దందాలో దుండగులు కోట్లు దోచుకున్నారు. అలకనందాలో బయటపడిన ఈ దందాను ఇన్వెస్టిగేట్ చేస్తున్న పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలుస్తున్నాయి. కిడ్నీ దానం చేసిందెవరో తీసుకున్న వ్యక్తికి తెలియదు, ఎవరికి ఇస్తున్నామో దానం చేసే వ్యక్తికి తెలియదు, అసలు వీరిద్దరెవరో ఆపరేషన్ చేసే డాక్టర్కి తెలియదు. అసలు ఈ మొత్తం దందాలో ఎవరి పాత్ర వారు పోషించటమే తప్ప కనీసం ఒకరికి ఒకరు ముఖ పరిచయం కూడా ఉండదు. ముఖ్యంగా వీళ్ళ టార్గెట్ మహిళలు, పేదవారు. వారికి డబ్బాస చూపి కిడ్నీలను తీసుకుంటున్నారు. ఒక్క హైదరాబాదులోనే కేవలం పద్దెనిమిది నెలల్లో ఎనభై సర్జరీలు చేశారు. ఈ దళారీలు కేవలం హైదరాబాద్లో అలకనంద హాస్పిటల్లోనే ఈ దందా చేస్తున్నారా అనుకుంటే పొరపాటే. హైదరాబాద్లోని నాలుగు హాస్పిటల్స్ అండ్ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో అనేక హాస్పిటల్స్లో ఈ సర్జరీస్ చేస్తున్నారు. ఒక రాష్ట్రంలో ఉన్న దళారులతో మరో రాష్ట్రంలో ఉన్న దళారీలు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ అక్రమంగా కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. వీళ్ళు ఎలా దోచుకుంటారు, ఎంతలా దోచుకుంటారు, అసలు ఎలా మోసం చేస్తారో చెబితే నోరెళ్ళబెడతారు. తమిళనాడులో బాధితులైన ఇద్దరు మహిళలకు జరిగిన ఒక సంఘటన నేను మీకు ఇప్పుడు చెప్తాను. మీకు అసలు విషయం ఏంటో పూర్తిగా అర్థమైపోతుంది. తమిళనాడుకు చెందిన ఇద్దరు ఒంటరి మహిళలు ఆర్థిక పరిస్థితులకు సరిగా లేక ఇబ్బందులు పడుతున్నారు. వారిని టార్గెట్గా చేసి వారికి డబ్బాస చూపించి కిడ్నీ ఇవ్వటానికి ఒప్పించారు దళారులు.
వీరి దగ్గర నుండి కిడ్నీలు తీసుకొని వాటిని యాభై లక్షల రూపాయలకు అమ్మేసి ఆ యాభై లక్షల్లో నుండి నలభై లక్షలు డాక్టర్స్కు, అంటే అందులో డాక్టర్స్కే పూర్తిగా కాదు, ఇందులో మెడిసిన్కి వాటికి కూడా అవుతుందన్నమాట. సో డాక్టర్లకు పూర్తిగా నలభై లక్షలు చేరుతాయి, ఇక మిగతా పది లక్షలు దళారులకు అనమాట. ఇక పాపం ఆ ఇద్దరు మహిళలకు చెరో నాలుగు లక్షలు ఇస్తామని ఆశ చూపించి అందులో యాభై వేలు కమిషన్ చెల్లించాలని వారిని మోసం చేశారు. వారిని మోసం చేసి వారి దగ్గర నుండి తీసుకున్న కిడ్నీలను తమిళనాడు నుండి కర్ణాటకకు పంపించి అక్కడ అరవై ఏడేళ్ల వయసు గల ఒక అడ్వకేట్కి, నలభై ఎనిమిదేళ్ల వయసు గల ఒక సివిల్ ఇంజనీర్ వైఫ్కి అమర్చారు. మన దేశంలో జరుగుతున్న కిడ్నీ దందా ఎలాంటిదో చెప్పేందుకు ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఎక్కడ యాభై లక్షలు, ఎక్కడ నాలుగు లక్షలు? యాభై లక్షలకు కిడ్నీలను అమ్మేసి కిడ్నీ ఇచ్చిన వారికి కేవలం నాలుగు లక్షలు, అందులో మళ్ళీ యాభై వేలు కమిషన్. మోసంలో మళ్ళీ మోసం. ఇలా ఎంతో మంది పేదవారిని, మహిళలను మోసం చేసి కోట్ల రూపాయలు దండుకున్నారు. ఇప్పుడు ఈ కేసులో doctor Rajasekhar, doctor Saheb, Pavan, Purna and Lakshman ఈ నలుగురు డాక్టర్లు కీ రోల్ ప్లే చేశారు. ముందుగా ఇందులో లక్ష్మణ్ గురించి మాట్లాడుకుందాం. దీనికోసం మనం రెండేళ్ల ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాలి, తప్పదు మరి. ఇతనిది విశాఖపట్నం. అయితే హైదరాబాద్లో సిద్ధం శెట్టి అవినాష్ అనే డాక్టర్తో పరిచయం పెంచుకున్నాడు. ఇక ఈ అవినాష్ అనే వ్యక్తి హైదరాబాద్లో జనని హాస్పిటల్ని పెట్టాడు. కానీ అనుకున్నన్ని లాభాలు రాకపోవడంతో హాస్పిటల్ని మూసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో హాస్పిటల్ని ఎలాగో మూసేస్తున్నారు కాబట్టి ఆపరేషన్ థియేటర్ మాత్రం వాడుకొని కిడ్నీ ఆపరేషన్లు చేసుకుంటామని చెప్పి అతనికి ఆశ చూపించాడు. అంతేకాదు, ఒక్కో ఆపరేషన్ చేసుకున్నందుకు గాను మీ థియేటర్ని యూజ్ చేసుకొని ఒక్కో ఆపరేషన్ చేసినందుకు గాను మీకు రెండు లక్షల యాభై వేల రూపాయలు చెల్లిస్తామని లక్ష్మణ్ ఆఫర్ ఇవ్వగా అవినాష్ దానికి ఒప్పుకున్నాడు. అలా ఒక్క జనని హాస్పిటల్లోనే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు యాభై నాలుగు అక్రమ కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు చేయించాడు లక్ష్మణ్. ఇక్కడ కూడా సేమ్ ఫార్మాట్. కిడ్నీ ఇచ్చే వ్యక్తికి ఎవరు తీసుకుంటున్నారో తెలియదు, తీసుకునే వ్యక్తికి ఎవరిస్తున్నారో కూడా తెలియదు. వీరిద్దరి గురించి డాక్టర్కి తెలియకుండా ఈ దందాను సాగించాడు లక్ష్మణ్. ఇలా ప్రతి ఆపరేషన్కి రెండు లక్షల యాభై వేల రూపాయల చొప్పున అవినాష్కి ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాడు. అయితే కారణాలేంటో తెలియదు కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జనని హాస్పిటల్ని పూర్తిగా మూసేశారు. దాంతో డాక్టర్ అవినాష్ సపోర్ట్తోనే దందాన్ని దగ్గరలో ఉన్న అరుణ హాస్పిటల్కి మార్చేశారు. అక్కడ ఆరు ఆపరేషన్స్ చేశారు. అక్కడి నుండి కూడా బయటికొచ్చి అలకనందాలో తిష్టవేశారు. ఇక్కడ కూడా డాక్టర్ అవినాష్ సపోర్ట్తోనే బిజినెస్ని మొదలుపెట్టారు. తన కమిషన్ కింద వచ్చే రెండు లక్షల యాభై వేల రూపాయల్లో నుండి తనకు లక్ష రూపాయలు పెట్టుకున్న అవినాష్ alaknanda hospital ఎండి సుమంత్కి ఒక్కో ఆపరేషన్కి లక్షా యాభై వేల రూపాయలు చెల్లించేలా మాట్లాడుకున్నాడు.
గత జూలై నుండి ఇప్పటి వరకు ఇరవై ఆపరేషన్లు చేశారు అక్కడ. అయితే ఇన్ని శస్త్రచికిత్సలు చేసినప్పటికీ కూడా అవినాష్కు, సుమంత్కు మాత్రం ఈ దందాకు ప్రధాన సూత్రధారులు ఎవరు అనేది తెలీదు. ఒక లక్ష్మణ్ మాత్రమే తెలుసు. సో ఇలా ఒక్కో ఆపరేషన్కి అరవై లక్షల రూపాయలు వసూలు చేసిన నిందితులు ఇప్పటి వరకు నలభై ఎనిమిది కోట్లు కొల్లగొట్టినట్లుగా పోలీసులు గుర్తించారు. సో తమిళనాడులోనేమో యాభై లక్షల రూపాయలు, హైదరాబాద్లో మాత్రం ఒక్కో కిడ్నీకి అరవై లక్షల రూపాయలు అన్నమాట. సో కిడ్నీ ఇచ్చేవారిని, తీసుకునే వారిని ఎంపిక చేయటం, ఆపరేషన్ల ఏర్పాటును, వీటన్నింటినీ కూడా ప్రధాన సూత్రధారి నెఫ్రాలజిస్ట్ పవన్ అలియాస్ లియోన్ చూసుకుంటూ చూసుకునేవాడు అనమాట. ఇవన్నీ కూడా వాట్సాప్లోనే సెటిల్ చేసేవాడు అతను. సో ఆపరేషన్కి అంతా సిద్ధమవ్వగానే డాక్టర్ రాజశేఖర్ హైదరాబాద్కి వస్తాడు. నేరుగా ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి కిడ్నీ మార్పిడి సర్జరీ చేసేస్తాడు. ఈ ప్రక్రియను ఆరు గంటల్లో పూర్తి చేసి సింపుల్గా డబ్బులు తీసుకొని తిరిగి చెన్నైకి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ డాక్టర్ రాజశేఖర్కి ఎప్పుడైనా వీలు పడకపోతే కాశ్మీర్ నుండి స్పెషల్ డాక్టర్ వస్తారు, అతనే డాక్టర్ సాహిబ్. ఇతన్ని పిలిపించి సర్జరీ చేయించేవాళ్ళు. ఇక ఇందులో డాక్టర్ రాజశేఖర్ గురించి స్పెషల్గా మాట్లాడుకోవాలి. నెల్లూరుకి చెందిన డాక్టర్ రాజశేఖర్ చెన్నైలో సవితా మెడికల్ కాలేజ్లో పనిచేస్తున్నాడు. అయితే ఇతను గతంలో రెండు వేల ఇరవై మూడులో విశాఖపట్నంలో వెలుగు చూసిన కిడ్నీ మార్పిడి కేసులో కూడా నిందితుడు. ఈ కేసులో రాజశేఖర్ అరెస్ట్ అయి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. కొన్నాళ్ళు సైలెంట్గా వెళ్ళి ఉన్నటువంటి రాజశేఖర్ తర్వాత డబ్బుకు ఆశపడి ప్లేస్ని మార్చేసి పవన్ గ్యాంగ్తో కలిసి హైదరాబాద్లో దందా మొదలుపెట్టాడు. ఇలా తాను చేసే ఒక్కో ఆపరేషన్కి ఐదు లక్షల రూపాయలు తీసుకునేవాడట. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఏ సమాచారం కావాలన్నా కూడా వాట్సాప్ కాల్లోనే మాట్లాడేవారు. అందులోనూ సూత్రధారుల ఫోన్ నెంబర్లు ఎవరికీ కనిపించవు. కానీ ఆపరేషన్ పూర్తయిన తర్వాత ఎవరి వాటా వారికి వెళుతుందని మాత్రం పోలీసులు గుర్తించారు. ఇక చెన్నైలో డాక్టర్ రాజశేఖర్ని అరెస్ట్ చేసిన పోలీసులు సోమవారం రిమాండ్కి తరలించారు. kidney racket ప్రధాన సూత్రధారి పవన్ను విచారిస్తున్నారు. ఇప్పుడు కాల్ డేటా, వాట్సాప్ చాట్, ఇతర డేటాపై దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. Janani hospital, Aruna hospital and Alaknanda హాస్పిటల్స్తో పాటుగా నగరంలో ఇంకా ఎక్కడెక్కడ కిడ్నీ మార్పిడి ఆపరేషన్స్ చేశారు, హైదరాబాద్తో పాటు ఇంకా ఏ ఏ రాష్ట్రాల్లో ఈ దందా నిర్వహించారు అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ దందాను హైదరాబాద్ కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో చేశారా అనే కోణంలో కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే విశాఖపట్నంలో రెండు వేల ఇరవై మూడులో కూడా ఇలాంటి కేసే వెలుగులోకి వచ్చింది కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది డాక్టర్ రాజశేఖర్ గురించి. డాక్టర్ రాజశేఖర్ రెండు వేల ఇరవై మూడు విశాఖ రాకెట్ దందాలో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అండ్ ఇక్కడ కూడా ఉన్నాడు. సో వాళ్లే వీళ్ళ, ఆ సూత్రధారులే వీళ్ళ అనే అనే కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. సో మొత్తానికి పేదవారు, ముఖ్యంగా మహిళలనే టార్గెట్గా చేసుకున్నటువంటి ఈ దళారులు వారికి డబ్బాస చూపించి సో ఇలా కిడ్నీ ఇస్తే మీకు నాలుగు లక్షల రూపాయలు లేదా ఐదు లక్షల రూపాయలు ఇస్తారని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ కిడ్నీని తీసుకొని ఎవరికో అవసరం ఉన్న వారికి యాభై లక్షలకి అరవై లక్షల రూపాయలు చొప్పున అమ్ముకొని ఇచ్చిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని మాటిచ్చి దాంట్లో కూడా యాభై వేలో లక్ష రూపాయలు కమిషన్ అని చెప్పి వెనక్కి తీసుకొని వాళ్ళకి కొంత మాత్రమే డబ్బులు ఇచ్చి పంపించేస్తున్నారు. ఇలాంటివి దారుణాలు చాలా ఎక్కువగా జరిగిపోతున్నాయి. ఒక్క మన రాష్ట్రాల్లోనే కాదు, మన ఇండియాలోనే కాదు, ఓవరాల్ వరల్డ్ వైడ్గా పెద్ద మెడికల్ మాఫియా నడుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను ఇంకొక వీడియో చేయబోతున్నాను. ఆ వీడియో కూడా నేను మీరు ఖచ్చితంగా చూడాలి. ఓవరాల్గా ఒక కిడ్నీ విషయానికే కాదు, మిగతా అవయవాలన్నింటినీ ఎలా వీళ్ళు దోచేస్తున్నారు, దోచుకోవడానికి మనుషులు ఎక్కడి నుంచి దొరుకుతున్నారు, సో వాళ్ళని ఎలా వీటిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు, వీటిని ఎవరికి ఇస్తున్నారు, పూర్తిగా ఎన్ని కోట్లలో లాభం పొందుతున్నారు, ఓవరాల్ వరల్డ్ వైడ్గా ముఖ్యంగా మన ఇండియాలో కూడా ఎలా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ నేను మీకు ఈ వీకెండ్లో ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ప్ర ప్రస్తుతానికి నేను ఆ వీడియో చేసే దాంట్లోనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని పెద్దవాళ్ళతో మాట్లాడి తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను. డెఫినెట్గా దానికి సంబంధించిన వీడియో వీకెండ్లో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. సో మరి మొత్తం ఈ తతంగం అంతా విన్న తర్వాత మీకేమనిపించింది? మీరు కూడా ఇలాంటివి ఏమైనా ఫేస్ చేశారా? చేసుంటే డెఫినెట్గా మాకు కామెంట్ చేయండి. మీకు సరౌండింగ్స్లో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా తారసపడితే ఖచ్చితంగా వాళ్ళ గురించి కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. Thank you so much for watching this video.